Miku NAMASKARALLU.
Hi, hello guys, everyone. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రమేష్ అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, అందరూ యూట్యూబ్ తీస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఎక్కడి నుంచి? థర్డ్ పార్టీ నుంచి. ఆ థర్డ్ పార్టీ వల్ల మెసేజ్ వస్తే ఎలాంటి భయపడద్దు. దానివల్ల యూజ్ ఏం లేదు. యూజు ఉండవచ్చు లేదా లేకపోవచ్చు. అది మీరు వచ్చిందని చెప్పేసి భయపడకండి. ఏ మెసేజో నేను చదువుతాను చూడండి. You can now choose if you want to allow third party companies to use your content to train AI models in studio settings అని అడుగుతుంది. అంటే మీరు థర్డ్ పార్టీ సెట్టింగ్స్కి వెళ్ళి మీ స్టూడియో, వైటీ స్టూడియో కదా, అందులో సెట్టింగ్స్కి వెళ్ళి అందులో థర్డ్ పార్టీ ఆప్షన్ ఉన్నది, అది చూస్ చేసుకోండి. చూస్ చేసిన తర్వాత ఈ ఏఐ మోడల్స్ వాళ్ళు ఏం చేస్తారంటే మన కంటెంట్ వాళ్ళు ఏఐ మోడల్స్గా తయారు చేసి టెస్ట్ చేసి చూస్తూ ఉంటారు అన్నట్టు. అందుకు థర్డ్ పార్టీస్ కంపెనీస్ ఏమన్నా కావాలనుకుంటే మీరు ఓకే చేసుకోండి అని చెప్పేసి మెసేజ్ వచ్చి కంపల్సరీగా అందరికీ వచ్చి ఉంటుంది. మేబీ కంపల్సరీ చాలామంది అడిగారు నన్ను కూడా, ఈ మెసేజ్ వల్ల ఏమైనా ప్రాబ్లం అని చెప్పేసి అడిగారు. అలాంటి ప్రాబ్లం లేదండి. ఈ మెసేజ్ వల్ల ఎలాంటి యూజు లేదండి. ఒకవేళ మీకు ఈ థర్డ్ పార్టీ ఏఐ ఒకవేళ ఆటోమేటిక్గా మీరు ఓకే చేసుకున్నారనుకో, ఇప్పుడు అది ఎట్లా మీరు డిజేబుల్ చేసుకోవాలని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు. ఎట్లా చేయాలి, ఎట్లా రిమూవ్ చేయాలి, ఎట్లా రిమూవ్ చేయాలి, ఎట్లా డిజేబుల్ చేయాలని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో తీస్తున్నా. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా కంపల్సరీగా మీరు చివరి వరకు చూడండి, మంచిగా అర్థమవుతుంది. నేను అర్థమయ్యేటట్టు చెప్తాను, పూర్తి చెప్తాను. నా స్క్రీన్ రికార్డ్ తీసాను, దాని పరంగా మీరు వెళ్ళిపోండి, ఈజీగా డిజేబుల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మెసేజ్ వచ్చింది చూస్తారా, ఇప్పుడు ఈ యూట్యూబ్ వాళ్ళు అదే థర్డ్ పార్టీ వాళ్ళు పంపించారు చూస్తారా, ఆ మెసేజ్ వచ్చింది కదా, ఆ మెసేజ్ చూడండి. అది చూసి మీరు ఈ వైటీ స్టూడియోని ఓపెన్ చేసి సెట్టింగ్స్కి వెళ్ళి చూడండి, నేను చూపెడతాను. దాని పరంగా మీరు వెళ్ళిపోండి, ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఎలాంటి టెన్షన్ పడద్దు, ఎలాంటి డౌట్ పడద్దు. ఎందుకంటే ఈ దానివల్ల ఎలాంటి హాని కలగదు, హాని చేయదు. యూట్యూబ్ ఎప్పుడైనా సరే హాని ఎవరికి చేయదు.
మీరు హాని చేయాలని చెప్పేసి అనుకున్నా కూడా మనకు యూట్యూబ్ కంపల్సరీగా నోటిఫికేషన్ అంటే ఇస్తుంది, సిగ్నల్ ఇస్తుంది. మీరు ఇట్లా చేస్తున్నారు, అట్లా చేయొద్దు అని చెప్పి చెప్తుంటుంది అది. ఎందుకంటే అలాంటి వల్ల ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ మెసేజ్ వల్ల చూడండి, నేను చెప్తాను, దాని ప్రకారం మీరు వెళ్ళిపోండి. ఓకే అండి, బాయ్. హాయ్ అండి, చూడండి స్క్రీన్ రికార్డ్ వల్ల స్క్రీన్ రికార్డ్ ద్వారా నేను వెళ్ళిపోతూ ఉంటాను. చూడండి, ఫస్ట్ క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసినాక అందులో వైటీ స్టూడియో యాప్ అని కొట్టండి, లేకుంటే యూట్యూబ్ స్టూడియో అని కొట్టండి. కొట్టినాక ఇక్కడ లాగిన్ ఉంది కదా ఆప్షన్, ఆ లాగిన్ మీద ప్రెస్ చేయండి. చేసిన తర్వాత ఇట్లా ఓపెన్ అవుతుందండి. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. దాన్ని ఆఫ్ చేసుకోవచ్చునండి. ఇప్పుడు ఇందులో సెట్టింగ్స్ ఉంది కదా, కింద ఆప్షన్, కింద సెట్టింగ్ మీద ప్రెస్ చేయండి. సెట్టింగ్స్ ఇట్లా ప్రెస్ చేసినాక ఇలా వస్తుందండి. వచ్చినాక ఇట్లా ఆప్షన్స్ వస్తాయండి. General, channel, upload defaults, permissions, community, creator demography, promotions అని ఇట్లా ఆప్షన్స్ వస్తాయి. ఆప్షన్ వచ్చినాక మనకు ఛానల్ మీద ప్రెస్ చేయండి. ఛానల్ మీద ప్రెస్ చేసినాక బేసిక్ ఇన్ఫో ఉంది కదా, basic info and advanced settings ఉంది కదా, అడ్వాన్స్ సెట్టింగ్స్, ఫ్యూచర్ ఎలిజిబిలిటీ, ఈ అడ్వాన్స్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. చూడండి ఏమున్నాయి ఇందులో. ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీ ట్రైనింగ్ అని ఉంది కదా, అందులో ఆటోమేటిక్గా రాదండి ఇది. మనం ఓకే చేసుకుంటేనే ఇది క్లిక్ అని పడుతుంది, అంతవరకు పడదు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే దీనివల్ల చాలామంది భయపడుతూ ఉన్నారు. ఇక్కడ మీరు థర్డ్ పార్టీ ట్రైనింగ్ అండి, allow third party companies to train AI models using my channel content ఉంది కదా, ఇది దాని మీద నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఆల్ థర్డ్ పార్టీ కంపెనీస్ను select third party companies only అని చెప్పేసి ఉంది కదా, అలాంటిది ఏం అవసరం లేకుండా డైరెక్ట్గా మీరు ఇక్కడ డిజేబుల్ చేయండి. చేసిన తర్వాత సేవ్ కొట్టండి. సేవ్ అయిపోయింది. చూసారా, సేవ్ అయిపోయింది. ఇట్లా మీరు చేసేసుకుంటే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. ఎలాంటి భయపడని అవసరం లేదండి. మీరు దీనివల్ల ఎలాంటి యూజ్ లేదు, దానివల్ల యూజ్ ఏమైతే కనబడలేదు, నాకైతే కనబడలేదు. మీరైతే ఎలాంటి భయపడని అవసరం లేదు. ఓకే అండి, ఈ వీడియో ఇంతతో క్లోజ్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, thanks అండి, బాయ్.